నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 109. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే కృతి తల మొత్తం తిరిగినట్టుగా అనిపిస్తుంటే గదిలోకి వెళ్ళి డోర్ పెట్టేసి గోడకు జారగిలబడింది. కళ్ళ నుండి ప్రవహించే కన్నీళ్లు చెంపలను తడిపేస్తున్నాయి. ఇప్పుడేం చేయాలి? ఏమని చెప్పి పెళ్ళిని ఆపాలి? ప్రేమించిన వాడే నా ప్రేమను కేర్ చేయనప్పుడు నా ప్రేమ గురించి ఇంట్లో ఎలా చెప్పగలను? పెళ్లి చేసుకోమంటే ఆదిసర్ ఒప్పుకోడు, పెళ్ళొద్దు అంటే ఇంట్లో ఒప్పుకోరు. దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? పొంగుకొస్తున్న దుఃఖానికి ఆనకట్ట వేయలేక మోకాలలో మొహం దాచుకుని కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది కృతి. వైష్ణవి పిలుపుకి దుఃఖం గొంతులో దిగమింగుకుని కన్నీళ్లు తుడుచుకుని, హా వదినా, స్నానానికి వెళ్తున్నా అంది. ఇంకా చేయలేదా? త్వరగా చేయరా, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు. 10 minutes వదినా. ఆ సరే అని వైష్ణవి వెళ్ళిపోగా గట్టిగా ఊపిరి తీసుకొని టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. చల్లటి షవర్ నీళ్లు తల మీదుగా పడుతుంటే బుర్ర వేడి కాస్త తగ్గి పని చేయడం మొదలుపెట్టి మైండ్లో ఆలోచన మెదిలింది. దర్శన్తో మాట్లాడితే అర్థం చేసుకుంటాడేమో. అవును, తను మాత్రమే ఈ సిచ్యువేషన్ నుండి నన్ను బయటపడేయగలడు అనుకుని ఫాస్ట్గా స్నానం చేసేగా వైష్ణవి ఆమెకు సారి కట్టి రెడీ చేస్తుంటే ప్రాణం లేని బొమ్మలా సైలెంట్గా ఉండిపోయింది కృతి. వైష్ణవి కృతిని రెడీ చేసి ఆమె భుజం చుట్టూ చేయివేసి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో చూస్తూ, అప్పుడే పెళ్లికలొచ్చేసింది, ఎంత ముద్దుగా ఉన్నావు అంటుంటే పేలవమైన ఒక నవ్వు నవ్వింది కృతి. వైష్ణవి ఆమె చెంప మీద చేయి వేసి, ఏమైందిరా, టెన్షన్ పడుతున్నావా? ఏం కాదులే, దర్శన్ మనకి అన్ని విధాలా తెలిసినవాడు, పైగా నువ్వంటే ఇష్టం, నిన్ను బాగా చూసుకుంటాడు, పద వెళ్దాం అని ఆమెను తీసుకెళ్తుంటే దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి ఆమెతో పాటు కదిలింది. అందరూ తన వైపే నవ్వుతూ చూస్తుంటే వాళ్ళ వైపు చూసి బలవంతంగా ఒక నవ్వు నవ్వి ధరణి అందించిన కాఫీ ట్రే తీసుకుని అందరికీ కాఫీ అందించి సోఫాలో కూర్చుంది. తల వంచుకుని కూర్చున్న కృతిని దర్శన్ చిరునవ్వుతో మురిపంగా చూస్తుంటే, మా అల్లరి కోడలికి సిగ్గుపడడం కూడా వచ్చా? కృతి పక్కన కూర్చొని దగ్గరికి తీసుకుంటూ అంది అపర్ణ. వాళ్ళ ప్రేమాభిమానాలకు ఆమె హృదయం మరింత కలత చెందుతుంటే తనని తాను తమాయించుకుని నార్మల్గా ఉండడానికి ప్రయత్నించింది కృతి. అమ్మ కృతి, దర్శన్ మీరిద్దరు ఒకసారి మాట్లాడుకొని మీ నోటి వెంట మీ అంగీకారం చెప్తే వెంటనే తాంబూలాలు మార్చుకుంటాం. రాఘవేంద్ర మాటలకు కృతి వెళ్ళి మాట్లాడు అని కళ్యాణ్ అనడంతో చిన్నగా తలాడించి లేచి తన గది వైపు నడవగా ఆమెను ఫాలో అయ్యాడు దర్శన్. కృతి తన గదిలోకి వెళ్ళి అటువైపు తిరిగి నిల్చోగా ఆమె వెనకాల వచ్చిన దర్శన్ డోర్ దగ్గరగా వేసి, హే దయ్యం, నన్నేదో ఫస్ట్ టైం చూస్తున్నట్టు అలా టెన్షన్ పడతావేంటే? ఏ మాట కామాటే, శారీలో సూపర్ ఉన్నావు తెలుసా అని నవ్వుతూ అన్నాడు. కృతి గట్టిగా ఊపిరి తీసుకుని, ఇలా చెప్పాల్సి వస్తున్నందుకు I'm sorry Darshan, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అనేసరికి నవ్వుతున్న దర్శన్ మోము ఒక్కసారిగా చిన్నబోయింది. పెదాలపై నవ్వు మాయమై కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. కొన్ని క్షణాలకు షాక్ నుండి తేరుకొని చిన్నగా నవ్వి ఆమె భుజాలు పట్టుకొని అతని వైపుకు తిప్పుకొని తలదించుకున్న ఆమె మొహంలోకి తదేకంగా చూస్తూ, ఎందుకిష్టం లేదు కృతి అని అడిగాడు మార్ధవంగా. కృతి మౌనంగా ఉండిపోయింది. ఎవరినైనా ప్రేమిస్తున్నావా? కొన్ని క్షణాల మౌనం తర్వాత అవును అని తలాడించింది కృతి. దర్శన్ భారంగా ఊపిరి తీసుకుని వదిలి, ఎవరతను? మరి ప్రేమించినప్పుడు కళ్యాణ్కి చెప్పాల్సింది కదా. వాడేం లవ్ మ్యారేజ్కి అగెనిస్ట్ కూడా కాదు. ఇప్పుడు చెప్పే పొజిషన్లో లేను దర్శన్. అంటే ఏమైనా ప్రాబ్లమా లేదా వన్ సైడ్ లవ్వా? అడిగాడు సందేహంగా చూస్తూ. కృతి మౌనం వహించడంతో మౌనాన్ని అంగీకారంగా భావించి, ఓకే, కనీసం ఆ అబ్బాయికైనా తెలుసా నువ్వు ప్రేమిస్తున్న విషయం? తెలుసు, కానీ తను యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. యాక్సెప్ట్ చేస్తాడని గ్యారంటీ ఉందా కృతి? సూటిగా చూస్తూ అడిగాడు దర్శన్. ఆ ప్రశ్నకి ఆమె దగ్గర కూడా సమాధానం లేకపోవడంతో ఏం చెప్పలేక గొంతు మూగబోయింది. ఏంటి కృతి ఇది? నువ్వు అతన్ని ప్రేమించడం అతని అదృష్టం, కానీ అతని ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడో లేదో తెలియదు. ఎన్నాళ్ళని తన కోసం వెయిట్ చేస్తావు? మీ అన్నయ్య నన్ను రమ్మంటే నీ అభిప్రాయం తెలుసుకుని రమ్మన్నాడు అనుకున్నా. అండ్ లవ్ లాంటివి ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకుంటావు అనుకున్నా. కానీ నీకు సీక్రెట్ లవ్ స్టోరీ ఉందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు ఇష్టం లేకుండా నేను పెళ్లి విషయంలో ఫార్వర్డ్ అవ్వను. నాకు బాధగా ఉంది, కానీ మరీ దేవదాస్నేం అయిపోను. అలా అని నువ్వు గమ్యం తెలియని ప్రయాణం చేస్తూ హర్ట్ అవుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. ఇప్పుడు చెప్పు, నన్నేం చేయమంటావు అని ఆమెను బెడ్పై కూర్చోబెట్టి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. నాకు టైం కావాలి దర్శన్. అన్నయ్య నా పెళ్లి త్వరగా చేసేయాలని డిసైడ్ అయ్యాడు. కానీ నాకే క్లారిటీ లేకుండా నా ప్రేమ విషయం తనకిప్పుడు చెప్పలేను. నువ్వే ఏదో ఒకటి చేసి ఈ పరిస్థితి నుండి నన్ను గట్టెక్కించాలి అంది బేలగా చూస్తూ. మరీ ఇరకాటంలో పెట్టావు కృతి. నువ్వంటే ఇష్టమని చెప్పి నేనే పట్టుబట్టొచ్చాను. నా అంతట నేను నో చెప్పి క్యాన్సిల్ చేయలేను. అలా చేస్తే కళ్యాణ్కి నాకున్న ఫ్రెండ్షిప్పే కాదు, మన డాడ్ వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా బ్రేక్ అవుతుంది. అండ్ మళ్ళీ నీకు వేరే వాడిని చూసి పెళ్లి చేస్తారు. మీ అన్నయ్యకి విషయం చెప్పడమే నీ పరిస్థితికి సొల్యూషన్. ఇప్పుడైతే నీకు ఆలోచించుకునే టైం కావాలని చెప్పి మేనేజ్ చేయొచ్చు, కానీ దానికి కూడా ఎక్కువ రోజులు టైం ఇవ్వరు. ఈలోపు బాగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయానికి రా అన్నాడు. కొన్ని క్షణాలు ఆలోచించిన కృతికి అంతకన్నా బెటర్ సొల్యూషన్ కనిపించలేదు. సరే Darshan, thank you so much అర్థం చేసుకున్నందుకు అంది నిశ్చింతగా నవ్వుతూ. దర్శన్ చిన్నగా స్మైల్ ఇచ్చి, ఇంతకీ మీ హీరో ఎవరో చెప్పలేదు, ఎట్లీస్ట్ నేమైనా చెప్పు అని అడిగాడు. ఇప్పుడు కాదు, నా లవ్ ఓకే అయితే చెప్తా. సరేలే అని బెడ్పై నుండి లేచి, నీ లవ్ సక్సెస్ కావాలని నేను కోరుకుంటాను. బట్ ఇన్ కేస్ సక్సెస్ అవ్వకపోతే మాత్రం నీకోసం ఈ దర్శన్ ఎదురు చూస్తాడని గుర్తుపెట్టుకో అని ఆమె భుజంపై తట్టి దర్శన్ బయటికి నడవగా.
తేలికైన మనసుతో టెన్షన్ ఫ్రీగా అతని వెనకాలే నడిచింది కృతి. ఏం చెప్తారా అని అందరూ వాళ్ళ వైపే ఆతృతగా చూస్తున్నారు. కళ్యాణ్ కృతి దగ్గరకొచ్చి ఆమె తల మీద చేయివేసి, దర్శన్ని పెళ్లి చేసుకోవడం నీకిష్టమే కదా అని అడిగాడు. కృతి చేతులు నలుపుకుంటూ సైలెంట్గా ఉండిపోగా, కళ్యాణ్ సడన్గా మ్యారేజ్ అనేసరికి కృతి భయపడుతుంది, తనకి ఆలోచించుకోవడానికి కొన్ని రోజులు టైం కావాలంది అన్నాడు దర్శన్. ఆ మాటలకు కళ్యాణ్ కృతి మొహంలోకి చూడగా అతని వైపు చూసి టక్కున చూపు తిప్పుకుంది. కళ్యాణ్, పెళ్ళంటే ఏ అమ్మాయికైనా టెన్షన్ ఉంటుంది, గివ్ హర్ సమ్ టైం అంటూ సోఫాలో కూర్చున్నాడు దర్శన్. అమ్మ కృతి, తొందరేం లేదు, నిదానంగా ఆలోచించుకొని చెప్పు, నో ప్రాబ్లం అన్నాడు రాఘవేంద్ర. అలాగే అంకుల్ అని తలాడించింది కృతి. కళ్యాణ్తో పాటు ఇంట్లో వాళ్ళు కూడా ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయారు. లోపలికి వెళ్ళు అని కృతికి చెప్పి కళ్యాణ్ దర్శన్ పక్కకి చేరుకోగా, అమ్మయ్య బ్రతికిపోయా అనుకుని ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళింది కృతి. కాసేపటికి అందరూ కలిసి లంచ్ చేసేసి మాటల్లో పడగా కృతి మౌనంగా వాళ్ళ మాటలు వింటూ ఉంది. సాయంత్రం 4 అవుతుండగా వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు దర్శన్ వాళ్ళు. బాయ్రా దర్శన్ కళ్యాణ్కి హగ్గిచ్చి కృతి కోసం చూస్తుండగానే బయటికొచ్చింది కృతి. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుతూ బాయ్ చెప్పి అందరితో పాటు కారులో వెళ్ళిపోయాడు దర్శన్. కృతి తన గదిలోకి వెళ్ళిపోగా ఆమె వెనుకే వెళ్ళాడు కళ్యాణ్. కృతి, నీకు అన్ని విధాలా దర్శన్ కరెక్ట్ అని నా నిర్ణయమే నీ నిర్ణయం అని నమ్మకంతో నేను వాళ్ళను రమ్మన్నాను. కానీ నువ్వు చేసిందేంటి? దర్శన్ అంటే నీకు ఇష్టం లేదా అని అడిగాడు. అన్నయ్య, దర్శన్ నాకు మంచి ఫ్రెండ్, ఒక ఫ్రెండ్గా తనంటే నాకు ఇష్టమే. కానీ సడన్గా అతనితో పెళ్ళంటే నేను ఆలోచించుకోవాలి కదన్నయ్య. కనీసం నన్ను ఒక్క మాట కూడా అడగకుండా వాళ్ళని రమ్మన్నావు. నా ఇష్టంతో అభిప్రాయంతో పని లేదా అన్నయ్య? కళ్ళనీళ్ళతో బేలగా అడిగింది కృతి. కళ్యాణ్ ఆమె తల మీద చేవేసి, అడిగితే మాత్రం ఏం చెప్తావు? ఇప్పుడు పెళ్ళొద్దు అంటావు అంతే కదా. నేను ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టే ఆగాను కృతి, ఇప్పుడు ఆగను. పరిస్థితులు కూడా బాలేవు. ఎవడో సీక్రెట్గా నిన్ను లవ్ చేస్తున్నాడు. నాకు టెన్షన్ ఉంటుంది కదా. నీ మంచి కోసమే అన్ని విధాలా ఆలోచించి దర్శన్తో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. నీకు 10 అంటే 10 రోజులు టైం ఇస్తున్నాను. దర్శన్తో పెళ్ళికి మెంటల్గా నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో అని స్మూత్గా చెప్పి ఆమె నుదుటిన ముద్దు పెట్టి కళ్యాణ్ బయటికి వెళ్ళిపోగా 10 రోజులు అన్న విషయం దగ్గరే కృతి ఆలోచన ఆగిపోయి మెంటల్ ఎక్కినట్టుగా అనిపిస్తుంటే బెడ్పై కూలబడింది. ఇదంతా అజ్ఞాత వ్యక్తి వల్లే. వాడెవడో నాకు దొరకాలి, అయిపోయాడు నా చేతుల్లో. ఇంత తక్కువ టైంలో నేనేం చేయగలను? ఈ విషయం ఆదిసరికి తెలిస్తే నా గోల్ ఉండదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెళ్ళి సెట్ అయిందనే వంకతో మాట్లాడడం కూడా మానేస్తారు. ఆది సార్, మీరు నాకు కావాలి, కానీ ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు, ఏడుపు వస్తుంది అని కళ్ళ వెంట కారుతున్న కన్నీటిని తుడుచుకుని చీర విప్పేసి డ్రెస్ వేసుకుని బెడ్పై బోర్లా పడిపోయి ఆలోచిస్తూ ఉంది. గార్డెన్లో నిఖిల్తో ఫోన్ మాట్లాడి పెట్టేసి వెనక్కి తిరిగి చూశాడు అభి. ఆరు తను కూర్చున్న ప్లేస్లో లేకపోవడంతో ఇంతలోనే ఎక్కడికి మాయమైంది అని తనని వెతుకుతూ గార్డెన్ లోపలికి వెళ్ళగా స్విమ్మింగ్ పూల్ దగ్గర చైర్లో కూర్చొని కనిపించింది. మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళి చేతులతో ఆమె కళ్ళు మూసేశాడు. అతని చేతులు తడిమి చిన్నగా నవ్వుతూ అయిపోయిందా కాల్ మాట్లాడడం అంది ఆరు. హా అయిపోయింది అంటూ ఆమె పక్కన చైర్లో కూర్చున్నాడు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది అభి, నార్మల్గా ఉండుంటే హాయిగా నీళ్ళలో ఆడుకునేదాన్ని అంటుండగానే ఆమెను చేతుల్లో ఎత్తుకున్నాడు అభి. అభి ఏం చేస్తున్నావు అంది కంగారు పడుతూ. నువ్వేగా నీళ్ళలో ఆడుకోవాలంది అన్నావు. అది ఇప్పుడు కాదు, నార్మల్గా ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా నీళ్ళలో ఆడుకోవచ్చు, స్విమ్మింగ్ చేస్తే బేబీ కూడా చాలా మంచిది అని మాట్లాడుతూనే ఆమెతో పాటు నీళ్ళలోకి దిగాడు. వద్దభి అంది టెన్షన్గా చూస్తూ. ఏం కాదని చెప్తున్నాగా, don't worry అని నడుం వరకు లోతు ఉన్న దగ్గర పూల్ బేస్ పక్కన ఆమెను మెల్లిగా దింపి ఆమె చేయి పట్టుకుని, వెనకాల బేస్ ఉంది, ముందు నేనున్నాను, పడకుండా నేను చూసుకుంటాను, హ్యాపీగా ఆడుకో అని అభి జాగ్రత్తగా పట్టుకోగా ఆరు చేప పిల్లల వాటర్పై తేలియాడుతూ కేరింతలు కొడుతూ ఉంది. ఆలోచిస్తూనే అలసట వల్ల నిద్రలోకి జారుకున్న కృతి ఫోన్ రింగ్ అవ్వడంతో నిద్రలో నుండి మేల్కొంది. ఉదయ్ నెంబర్ చూసి టక్కున ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంది నీరసంగా. హలో కృతి, ఇంట్లో ఎలా ఉంది సిచ్యువేషన్? వాడు మళ్ళీ ఏమైనా గిఫ్ట్ పంపించాడా? పంపించాడు సార్, పెళ్ళికొడుకును. పడుకుని మాట్లాడుతున్న ఉదయ్ టక్కున లేచి బయటికి నడుస్తూ, పెళ్ళికొడుకేంటి కృతి అడిగాడు అయోమయంగా. పెళ్లి చూపుల తతంగం దర్శన్తో మాట్లాడింది. కళ్యాణ్ తనకి 10 days time ఇచ్చింది మొత్తం చెప్పింది కృతి. కృతి మాటలకు ఉదయ్ మైండ్ బ్లాక్ అయ్యి దిమ్మ తిరిగిపోయింది. ఓ my God, ఇంత జరిగిందా అని తలపట్టుకున్నాడు. అవును సార్, నాకేం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు అంది ఏడుస్తూ. కృతి ఏడవకు, నేనేదో ఒకటి చేస్తాను. నీ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదితోనే జరుగుతుంది, నువ్వు కంగారు పడకు, సరేనా? సరే సార్, బాయ్ అని ఫోన్ పెట్టేయగా లోపల ఉన్న ఆది వైపు చూసి భారంగా నిట్టూర్చి ఏం చేయాలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. 20 నిమిషాల పాటు స్విమ్మింగ్ పూల్లో చల్లగా సమయం గడిపాక ఆరుని జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చిన అభి ఫోన్ చేతిలో పట్టుకుని ఆరుతో పాటు లోపలికి నడిచాడు. త్వరగా వెళ్ళి స్నానం చేయి అని టవల్ ఆరుకి అందించి తనని వాష్రూంలో వదిలి ఫోన్ తీసుకుని చూడగా ఉదయ్ నుండి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే ఉదయ్కి కాల్ చేశాడు. రాధమ్మ, అన్నీ రెడీనా? రెడీ అయ్యి బయటికి వస్తూ అడిగాడు మహి. హా బాబు రెడీ, డైనింగ్ టేబుల్పై సర్దేశాను. అలాగే అని వాచ్లో టైం చూసుకుని టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చుని చూస్తూ ఉండగా కాసేపటికి కాలింగ్ బెల్ మోగడంతో లేచి డోర్ తీశాడు. జంటగా వచ్చిన అక్షయ్ నిత్యలను చూసి అతని మొహం వికసించింది. హాయ్ అక్షయ్ అని అతన్ని హగ్ చేసుకుని, హాయ్ మా, లోపలికి రండి అని సాదరంగా లోపలికి ఆహ్వానించగా చిరునవ్వుతో లోపలికి అడుగుపెట్టారు. కూర్చోండి అని చెప్పి సోఫాలో కూర్చున్న వాళ్ళకి వాటర్ అందించి ఎదురుగా కూర్చున్నాడు మహి.
ఇంత ఇంట్లో ఒక్కడివే ఉంటున్నావా? ఆంటీ ముంబైలోనే ఉన్నారా? అడిగాడు అక్షయ్. మమ్మీ 3 ఇయర్స్లో 2 సార్లే వచ్చింది. నేనే ముంబై వెళ్తుంటాను. ఇంకో 2 డేస్లో వెళ్తాను మళ్ళీ. అలాగా, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు? మ్యాక్స్ 1 వీక్ అని అంటూ సైలెంట్గా చూస్తున్న నిత్యని చూసి నువ్వేం చేస్తుంటావురా అని అడిగాడు మహి. MBA final year అంది చిన్నగా నవ్వుతూ. ఓ, అయితే మీ మ్యారేజ్ ఇంకొన్ని నెలల్లోనే అన్నమాట. మహి మాటలకు నిత్య అక్షయ్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. పదండి డిన్నర్ చేద్దాం అని మహి లేవగా లేచి అతనితో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలారు. రాధమ్మ వడ్డిస్తుంటే ముగ్గురు డిన్నర్ చేస్తున్నారు. మహిత్, కళ్యాణ్ చెల్లికి మీ ఫ్రెండ్కి మ్యారేజ్ అనుకుంటున్నారంట కదా? అవునక్షయ్, మార్నింగే చెప్పాడు. నన్ను రమ్మన్నాడు పూణేకి, తర్వాత వస్తానని చెప్పా. మొత్తానికి ఫ్రెండ్స్ కాస్త బంధువులవుతున్నారు అన్నాడు మహి నవ్వుతూ. అక్షయ్ ఆ నవ్వుతో జత కలిపి తింటున్నాడు. ఫ్రెండ్స్ గురించి ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ భోజనం ముగించి గార్డెన్లోకి వచ్చి కూర్చున్నారు. ఎవ్రీ వీకెండ్ ఒంటరిగా చాలా బోరింగ్గా గడిచేది. ఈ వీకెండ్ మీ వల్ల సరదాగా హ్యాపీగా గడిచిపోయింది. Thanks for coming అన్నాడు మహిత్. Thanks చెప్పడం కాదు, నువ్వు కూడా మా ఇంటికి రావాలి. అక్షయ్ మాటలకు తప్పకుండా అని నవ్వుతూ థమ్స్అప్ చూపించాడు మహి. అయాన్ కాల్కి అక్షయ్ ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేశాడు. హలో అయాన్ చెప్పు అక్షయ్ అనగానే అయానా తనలో తాను అనుకుంటూ కనుబొమ్మలు ముడివేసి చూశాడు మహి. ఎక్కడున్నారు బావా, ఇంట్లో కనిపించట్లేదు? ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి వచ్చాం, కాసేపట్లో వచ్చేస్తాం. అలాగా, సరే క్యారీ ఆన్, బాయ్ బాయ్ అని అక్షయ్ ఫోన్ పెట్టేయగా అయాన్ ఎవరు అని అడిగాడు మహి సందేహంగా చూస్తూ. బావా అంటే నిత్య వాళ్ళ బాబాయ్ కొడుకు. అలాగా, బాబాయ్ వాళ్ళ కొడుకు పేరు కూడా అయానే, చెల్లి పేరు నిత్య. అంటే ఈ నిత్య నా చెల్లేనా? మైండ్లో ఆలోచన రావడమే ఆలస్యం. టక్కున నిత్య వైపు తల తిప్పి, నేను అడగడమే మర్చిపోయాను, మీ డాడ్ పేరేంటి నిత్య అని అడిగి ఏం చెప్తుందా అని ఆతృతగా చూస్తున్నాడు మహి. డాడ్ పేరు మహేంద్రవర్మ. నిత్య నోటి వెంట ఆ పేరు వినగానే మహి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. అంటే నువ్వు నా చెల్లివా? అక్షయ్ ఆరాధ్య అన్నయ్యనా? My God, నాకు తెలియకుండానే మీకు దగ్గరయ్యానా? What a surprise మనసులో అనుకుంటూ చూస్తున్న మహిని చూసి మామనికి తెలుసా అని అడిగాడు అక్షయ్. తెలుసు అక్షయ్, సిటీలో one of the top most business man కదా అన్నాడు నవ్వుతూ. అవును, సరే మహిత్, మేము వెళ్ళొస్తాం, ఇంకా ముంబై నుండి వచ్చాక మా ఇంటికి రావాలి సరేనా అని లేచి మహిని హత్తుకోగా సంతోషంగా తిరిగి హత్తుకున్నాడు మహి. బాయండి అని నిత్య అంటుంటే అన్నయ్యన్రా, కానీ చెప్పే పరిస్థితిలో లేను మనసులో బాధగా అనుకుంటూ నిత్య తల మీద ఆప్యాయంగా చేవేసి బాయ్రా అన్నాడు మనస్ఫూర్తిగా నవ్వుతూ. జాగ్రత్తగా వెళ్ళండి అంటూ వాళ్ళిద్దరితో పాటు బయటికి నడిచాడు. బాయ్ చెప్పి ఇద్దరు బైక్పై వెళ్ళిపోగా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంటే ప్రశాంతంగా నవ్వుతూ లోపలికొచ్చాడు మహి. కలిసి పెరగకపోయినా రక్త సంబంధికులను, సొంత ఫ్యామిలీ వాళ్ళను సర్ప్రైజింగ్గా మీట్ అయితే ఆ ఆనందమే వేరు. మహిత్ అదే ఫీలింగ్లో ఉన్నాడు.
ఇంటికి చేరుకుని బైక్ పార్క్ చేసి లోపలికి నడుస్తుండగా అక్షయ్ అన్న అభి పిలుపుకి తల తిప్పి గార్డెన్లో ఉన్న అభి వైపు చూసి వస్తున్నా బావా అని చెప్పి, నిత్య నువ్వు లోపలికి వెళ్ళు అంటూ అభి దగ్గరికి నడిచాడు. హాయ్ బావా. హాయ్ అక్షయ్, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. హా చెప్పు బావా అని అభి ఏం చెప్తాడా అని ఆసక్తిగా వింటున్న అక్షయ్ అభి చెప్పిన విషయం విని ఒక్కసారిగా తెల్లబోయాడు. అభి అక్షయ్కి చెప్పిన ఆ షాకింగ్ విషయమేమిటి? కృతి పెళ్ళని తెలిసి ఆది ఎలా రియాక్ట్ అవనున్నాడు? కృతి సమస్య నుండి బయటపడుతుందా? ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు? కృతి ఆదిల మధ్య ప్రణయం చిగురిస్తుందా లేదా ప్రళయం చెలరేగబోతుందా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.